Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేశారండి మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి మహిళలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ Mahalakshmi రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని, అలాగే మనకు ఇందిరమ్మ ఇల్లు ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ఐదు లక్షల రూపాయలను కూడా విడుదల చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేసి ఉన్నారు. ఇక ఈ తేదీ నుంచి కూడా మహిళలందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాలను కూడా అమలు చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి సమాచారం ఇది. ఇక తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది సగం చూసి వెళ్ళిపోతున్నారు, దయచేసి లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. అలాగే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అలాంటి వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి. అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసి ఎంతో మంది ఇబ్బందుల్లో ఉన్నారు, వారికి కూడా సహాయం చేయండి. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ని ఇప్పుడే స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియోని మరింత మంది తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో నాలాంటి వాడి కోసం తప్పకుండా వికలాంగుల కోసం మీకు తోచిన సహాయాన్ని పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించండి. దయచేసి తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తూ ఉంటుంది. అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా మీకు తోచిన సహాయాన్ని అయితే చేయండి.
ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే అమలు చేయాల్సి ఉన్నా కూడా మనకు ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉందన్నమాట. ఇప్పుడు తాజాగా వర్షాలు వచ్చి వర్షాల వల్ల చాలా మంది వరదలు వచ్చి మనకు చాలా మంది అయితే ఆస్తి మరియు ప్రాణ నష్టం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు ఇదంతా కూడా సమయం అంతా కూడా అయిపోయిన తర్వాత ఇదంతా కూడా కుదురుకున్న తర్వాత మనకు మహిళల ఖాతాల్లోకి అయితే రెండు పథకాలను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక మరొక ఈ పది రోజుల్లో అంటే ఈ నెల చివరి వారం లేదా అక్టోబర్లో గాంధీ జయంతి కానుకగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రెండు పథకాలను ప్రారంభించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకున్నారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రజాపాలనలోనే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాల్లో భాగంగా ఈ యొక్క రెండు గ్యారంటీలను అయితే అమలు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ గ్యారంటీలో మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆ మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. ఇక లింక్ చేసుకోవడమే కాకుండా ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే ఈ యొక్క పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలైతే ఈ పథకానికి అర్హులు. అలాగే మనకు పెన్షన్ తీసుకునే వారందరూ కూడా తప్పకుండా ఈ పథకానికి అయితే మనకు అర్హులు అనమాట. అర్హులు కాదన్నమాట. అంటే పెన్షన్ తీసుకునే వారికి అయితే ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఎందుకంటే వారికి ప్రతి నెల కూడా పెన్షన్ అనేది వస్తుంది కాబట్టి. ఇక వచ్చే నెల నుంచి మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్నారు కాబట్టి ఆ మహిళలు అయితే ఎలిజిబుల్ కాదనమాట. ఇక మిగిలిన వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తులను పరిశీలించి ఫైనల్ అర్హుల జాబితాలంటూ సిద్ధం చేసింది. ఈ అర్హుల జాబితాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వడానికి అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా యొక్క పథకానికి సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. వచ్చే నెలలో తప్పకుండా గాంధీ జయంతి కానుకగా అక్టోబర్ నెలలో మహిళల ఖాతాల్లోకి యొక్క పథకానికి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. మీరు ఇంకా ఎవరైనా సరే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇది మొట్టమొదటి పథకము. ఇక రెండోది చూసుకుంటే మహిళలందరికీ కూడా మనకు ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా సొంత స్థలం కలిగిన వారికి అయితే ఐదు లక్షల రూపాయలనైతే పంపిణీ చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపు మూడు వేల నాలుగు వందల ఇళ్లను ఇవ్వడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇందిరమ్మ ఇల్లు అనే పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి సొంత స్థలం కలిగిన వారికి మొదటి దశలో అయితే సొంత స్థలాలు ఉన్న వారికి మాత్రమే మనకు ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తారండి. ఇది కూడా విడతల వారీగా ఇస్తారు. మనకు ఫౌండేషన్ వేసినప్పుడు ఒకసారి, గోడలు కట్టినప్పుడు ఒకసారి, మోల్డింగ్ వేసినప్పుడు ఒకసారి, ఇలా రకరకాలుగా మనకు స్టేజ్లను బట్టి మనకి డబ్బులు అయితే ఒకేసారి ఇవ్వకుండా ఐదు లక్షలు మనకు విడతల వారీగా ఈ యొక్క ఐదు లక్షల రూపాయలను అయితే విడుదల చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా తప్పనిసరిగా ఈ రెండు పథకాలు, ఈ రెండు గ్యారంటీలను కూడా అమలు చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రెడీగా ఉన్నారండి. వచ్చే నెలలో అక్టోబర్లోనే మనకి రెండు పథకాలు కూడా పంపిణీ విడుదల చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల నాలుగు వందల ఇల్లు అయితే మంజూరు చేయబోతున్నారు. ఇక ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం అన్నమాట. ఇక మరిన్ని పథకాలు కూడా అమలు చేయాల్సి ఉంది. ఇక ఈ పథకాలన్నీ కూడా త్వరలోనే అమలు అవుతాయి. ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పథకాన్ని కూడా అమలు చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి త్వరలోనే ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు అప్డేటు మహిళలకు సంబంధించి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. అంతేకాకుండా తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి నాలాంటి వికలాంగులకు తప్పకుండా మీ యొక్క ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా తప్పనిసరిగా మీరు తోచిన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. తప్పకుండా హెల్ప్ చేయండి. మీ హెల్ప్ కోసం అయితే, మీ సహాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం కూడా మర్చిపోవద్దు.